Hi hello welcome to my channel. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట మా న్యూ హాలిడేస్ కదా, ఇంటికి వచ్చిన అనమాట. ఇంకా మీకు కూడా ఇల్లు చూపిద్దామని చెప్పి ఈ వీడియో షూట్ చేస్తున్నా. ఇక్కడ ప్లాస్టర్ కనిపిస్తుంది కదా, అది మేము డిజైన్స్ మీద సిమెంట్ పడకుండా పెట్టినాము. ఇట్లా ప్లాస్టింగ్ చేసేటప్పుడు కానీ గోడలు కట్టేటప్పుడు డిజైన్స్ మీద పడుతుంది అనమాట. కష్టం అనిపిస్తుంది కదా మళ్ళీ తీసేటప్పుడు, అందుకనే మేము అది అతికిచ్చాము. హాల్లోకి ఎంటర్ కాగానే ఫస్ట్ రైట్ సైడ్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ బెడ్రూము ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బెడ్రూమ్ ఉంటుంది, మాస్టర్ బెడ్రూము. మేము అనుకున్నంత కొంచెం పెద్దగానే వచ్చింది అనమాట. చిన్నగా వస్తుంది అనుకున్నాం మేము బెడ్రూము, కానీ చాలా పెద్దగా వచ్చింది. పొడవు వెడల్పు 11 11 వచ్చింది. ఇదేమో ఒక విండో పెట్టించినాం ఇందులో. నెక్స్ట్ ఇక్కడ బెడ్రూమ్ వస్తుంది, విండో పక్కన బెడ్రూము. ఇంకా సెల్ఫ్లు ఏమో ఇటు సైడ్ పెట్టించుకుంటున్నాం. కబోర్డ్స్ అవి ఇవి ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇటు పెట్టిస్తాము. ఇదే అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ బయటకు పోగానే హాలు, మళ్ళీ కొంచెం లోపలికి వెళ్ళినాక హాల్లో కూడా ఒకటి విండో పెట్టించినాం. మాకు టీవీ ఏమో ఇంగో అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వస్తుంది టీవీ. ఇక్కడనేమో డిజైన్ సెల్ఫ్లు అనుకుంటున్నాము. ఓపెన్ కిచెన్ అని చెప్పినా కదా, అందుకే అనమాట. మధ్యలోకి మొత్తం ఓపెన్గా ఉంటే బాగుండదని చెప్పి మధ్యలోకి కొంచెం గోడ కట్టించినాం. ఇట్లా కిచెన్లోకి ఎంటర్ కాగానే ఇక్కడ మేము డైనింగ్ హాల్ అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడ కిచెన్లో ఒక విండో వచ్చింది. ఇక్కడ గ్యాస్, ఇక్కడ సింకు, సెల్ఫ్లు, కబోర్డ్స్ అనుకుంటే ఇగో ఇక్కడ సెల్ఫ్లు కబోర్డ్స్ వస్తాయి. ఇక్కడ కూడా కొన్ని ఇంకా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదా, సెల్ఫ్లు కట్టుకొని ఇంకా అక్కడ పెట్టుకుంటాం. మళ్ళీ కిచెన్లో నుంచి కూడా మాకు బయటికి పోవడానికి డోర్ పెట్టిస్తున్నాం. చూడండి, ఇక్కడ కాంపౌండ్ వాల్ వస్తుంది దీని చుట్టూ, మధ్యలో సందు కదా. ఇక్కడనేమో వాష్ ఏరియా ఒకటి ఇట్లా అనమాట. ఇక్కడనేమో డైనింగ్ హాల్, ఇక్కడ ఒక మిర్రర్ అనుకుంటున్నాం. ఇక్కడ డైనింగ్ హాల్ కట్టినాక చూడాలి ఏమవుతుందో. నెక్స్ట్ ఇక్కడ పోయినాక మళ్ళీ ఇంకో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. కిచెన్ పక్కనే ఉంటుంది అనమాట ఇది. ఇది కూడా మాకు పెద్దగానే వచ్చింది. ఇది కూడా సేమ్ ఒక బెడ్రూమ్ ఎట్లా ఉందో ఇది కూడా అంతే. ఇందులో కూడా ఒక విండో పెట్టించినాం. సెల్ఫ్లేమో ఇటు సైడ్, బెడ్రూము అటు సైడ్ వస్తుంది. ఈ బెడ్రూమ్లో వాష్రూమ్ పెట్టిస్తున్నాము. ఆ బెడ్రూమ్లో వాష్రూమ్ ఏం లేదు, ఇందులో ఒక వాష్రూము.
బయట కూడా వాష్రూమ్ అనుకుంటున్నాం. బెడ్రూమ్లో కూడా ఒకటి ఉండాలని చెప్పి ఇక్కడ బెడ్రూమ్లోనే పెట్టుకోకుండా వాష్రూమ్ బయటికి డోర్ ఏమో బెడ్రూమ్లోకి వచ్చేటట్టు పెట్టిస్తున్నాము. ఇది ఫస్ట్ రివర్స్ పెట్టిండు అనమాట. బెడ్రూమ్లోకి డోర్ వచ్చేటట్టు పెట్టిండు, వాష్రూమ్లోకి డోర్ పోకుండా రివర్స్ పెట్టిండు దర్వాజా. మళ్ళీ మేము ఇప్పించి ఇట్లా పెట్టించినాం. అందుకే కొంచెం దగ్గరుండి పని చేయించుకోవాలి ఇల్లు కట్టుకునే వాళ్ళు. మళ్ళీ ఎవరు లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డబల్ పని డబల్ పనిలాగా అయిపోతుంది అనమాట. వాళ్ళది ఏమి ఉండదు, మనదే సిమెంటు అవన్నీ ఖర్చులు వస్తాయి. సో దగ్గరుండి కట్టించుకోండి ఇల్లు ఎవరన్నా కట్టించుకుంటే. చూడండి, మళ్ళీ లోపలికి పెట్టించినాం డోరు లోపలికి వచ్చేటట్టు వాష్రూమ్లోకి. ఇక్కడ వాష్రూమ్ వస్తుంది, కాంపౌండ్ వాళ్ళనే వాష్రూమ్ అనుకుంటున్నాం మేము. ఇదన్నమాట. సెల్ఫ్లు, కబోర్డ్స్, బెడ్ అన్నీ ఇందులోనే. ఇట్లా బయటకు పోతే హాల్, కిచెన్. ఇదే హాల్, ఎంటైర్ హౌస్ అనమాట ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకా స్లాబ్ పడినాక, సబ్జలు పడినాక వీడియో చేస్తాను.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఎవరైనా.
Bye guys.